ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితములు ఏ విధముగా ఉన్నాయి మనం తెలుసుకుందాం. ముందుగా అసలు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది ముందు మనం తెలుసుకోవాలి. ఈ మాసంలో రవి పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు జూలై పన్నెండో తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు ఈ జూలై ఇరవయో తారీఖు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు. గురువు ఈ నెల మొత్తం కూడా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జూలై ఏడో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని ఈ మాసం మొత్తం కూడా కుంభరాశిలో సంచరించడం జరుగుతుంది. అలాగే రాహువు ఈ నెల మొత్తం కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే కేతువు ఈ మాసం మొత్తం కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ద్వాదశ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనము ఇప్పుడు పరిపూర్తిగా తెలుసుకుందాం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈ జూలై మాసం అంతా అనుకూలంగా ఉంది. అలాగే అన్ని పనులు కూడా చకచకా ముందుకు సాగుతాయి, విజయాన్ని సాధిస్తారు, మానసికంగా ఆనందదాయకంగా ఉంటారు, ఆర్థిక పరంగా బాగుంటుంది. మీకు రావలసినటువంటి ఆస్తి పాస్తులన్నీ కూడా మీకు సంక్రమించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో ఈ meena rasi వారికి.
శత్రువుల పైన విజయాన్ని సాధిస్తారు. మిత్రుల సహాయ సహకారాలు కూడా అందుకోగలుగుతారు. స్త్రీ సౌఖ్యం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. ఈ మాసంలో వీరికి శాంతి సౌఖ్యం లభిస్తుంది. ఏ పనిలోనైనా ఒక ముందంజ వేస్తారు. ఆత్మస్థైర్యంతో విజయంతో మీ తెలివితేటలు ఉపయోగించి సమయానికి సమయోచితంగా మాట్లాడుతూ ముందుకు సాగుతారు. అనవసరమైనటువంటి పనులకి దూరంగా ఉంటారు. ధనాన్ని ఎప్పుడు ఖర్చు పెట్టాలి, ఎప్పుడు ఖర్చు పెట్టకూడదు అనేటువంటి విచక్షణ జ్ఞానంతో నడుచుకోగలుగుతారు. మొండి పట్టుదలతోటి ఏ పనినైనా సరే విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. కోర్టు కేసుల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. కోర్టు కేసులన్నీ కూడా మీకు ఫేవర్గా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. నూతన పరిచయాలు బాగుంటాయి. నూతన వ్యక్తులు మీ సహాయ సహకారాలు కూడా చేస్తారు. వాహనాలు కొనుగోలు చేస్తారు, గృహాలు కొనుగోలు చేస్తారు, భూములు కొనుగోలు చేస్తారు. మీకు వచ్చినటువంటి ఆర్థిక పరంని కొంత డిపాజిట్లు చేస్తారు, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు. కొన్ని షేర్ మార్కెట్లు కూడా కొనడం జరుగుతుంది. ఎంతటి వారైనా ధైర్యవంతంగా ఎదుర్కోగలుగుతారు. మీరు ఎంతటి వారినైనా సరే ధైర్యవంతంగా ఎదుర్కోగలుగుతారు. కష్ట సాధ్యమైనటువంటి పనులన్నీ కూడా సునాయాసంగా చేసుకుంటూ ముందుకెళ్ళిపోతారు ఈ మాసంలో ఈ మీనరాశి వారు. ఈ మీనరాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు ఈ మాసంలో. ఈ మీనరాశి వారు సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతాన యోగం ఉంది. మీనరాశి వారికి కొత్త ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. కొత్త కొత్త వ్యాపారాలన్నీ కూడా పెట్టాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. కొత్త వ్యాపారాలు పెట్టడం వల్ల మీ అనుభవాన్ని పుంజుకుని మంచి లాభాలను కూడా పొందగలుగుతారు. వచ్చిన అవకాశాలన్నీ కూడా మీరు సద్వినియోగపరచుకోగలుగుతారు. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. పనులు మొండిగా పూర్తి చేస్తారు. సంతానపరంగా వైద్యుల సహాయ సహకారాలతోటి సంతాన యోగం కూడా ఉంది. కొంత డబ్బు కూడా ఖర్చు పెట్టవలసినటువంటి స్థితి ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. వస్త్రాలు కొంటారు, విలువైన వస్త్రాలు కొంటారు, దుస్తులు కొంటారు. వాహనాలు కొనేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలలో పాలు పంచుకుంటారు. విందు వినోదాలలో పాలు పంచుకుంటారు. శుభకార్యాలలో పాలు పంచుకుంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు ఈ మాసంలో ఈ మీనరాశి వారు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. కాంట్రాక్టర్లకు బాగుంటుంది, బిల్డర్స్కు బాగుంటుంది.
ఉద్యోగస్తులు, అధికారులు ఉన్నత స్థానాలకి ఎదిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే చిత్రసీమలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న సినిమా రంగంలో ఉన్న వారికి కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో రావాల్సినటువంటి మీకు డబ్బు కూడా మీ సమయానికి అందుతుంది, చాలా బాగుంటుంది. అలాగే వీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోండి, పార్వతీ పరమేశ్వరులని ధ్యానం చేసుకోండి, మంచి అధికమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మీరు మీ వృత్తిలో పైకి రావడం కోసం కానీ, బిజినెస్లో మంచి అభివృద్ధి కోసం కానీ మీకు money attraction oils, business attraction oils, అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి ఉద్యోగపరమైనటువంటి ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, న్యూమరాలజీకి సంబంధించిన ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. నన్ను కాంటాక్ట్ చేయండి. ఉద్యోగం లేదని బాధపడుతున్నారా? ఈ ఆయిల్ వాడటం వల్ల తప్పకుండా మీకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. బిజినెస్లో చాలా కింద స్థితిలో ఉన్నారా? తప్పకుండా పైకి ఎదిగేటువంటి అవకాశాలు ఉంటాయి. లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో, అమ్మవారి శక్తి యొక్క అనుగ్రహంతో పూజించి ఇవి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవి వాడుతున్నప్పుడు ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు రావడం కూడా జరుగుతుంది. నవగ్రహాలు, ఏ గ్రహం అయితే మీకు బాగలేదో దానికి జపాలు చేయించుకోవాలి. జపాలు చేయించుకునే శక్తి లేని వాళ్ళు, ఉంగరాలు రత్నాలు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు, వారి శక్తి లేని వాళ్ళు ఈ ఆయిల్స్ అన్నీ వాడుకోవడం వల్ల వారికి అన్ని విధాలుగా మంచి అవకాశాలు వస్తాయి. ఈ ఆయిల్ ఎలా పనిచేస్తుంది వారి మీద కూడా నేను చూపిస్తాను. వారు నా దగ్గరికి వస్తే తప్పకుండా నేను మీకు సహకరిస్తాను. మీరున్నటువంటి కష్టాలను తొలగించి ఆ భగవంతుడు ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.